ప్రారంభించడం జరిగింది.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సరస్వతి శిశు మందిర్ ప్రాంగణంలో వివిధ సంచార జాతుల రాష్ట్రస్థాయి కళా ప్రదర్శనలు, సామాజిక సామరస్యత వేదిక మరియు విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆకుల సురేష్ బాబు మరియు ప్రాంత కన్వీనర్ అప్పాల ప్రసాద్ మాట్లాడుతూ విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి, సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో భారతీయ సంస్కృతిని గజ్వేల్ కేంద్రంగా రాష్ట్రంలోనే మొదటిసారి ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి ప్రధాన కార్యదర్శి చిరంజీవి, సామాజిక సామరతా వేదిక తెలంగాణ ప్రాంత మహిళా కన్వీనర్ కరెడ్ల రుక్మిణి పాల్గొన్నారు.
కావేటి కళారూప ప్రదర్శన చేస్తున్నారు. రోజువారీ బొమ్మలు, ప్లాస్టిక్ వస్తువులు, అలాగే.
ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అనేది మా అందరికీ చాలా గర్వకారణం. గజ్వేల్ అనేది అనేక కళలకు, సాంస్కృతిక కార్యక్రమాలకు నిలయం. ఇటువంటి ప్రదేశం లోపల మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తెలంగాణ వివిధ జిల్లాల నుంచి సంచార జాతుల వాళ్ళు ఇక్కడ వచ్చి కళా ప్రదర్శన చేస్తున్నారు. గతంలో వీరు దేశవ్యాప్తంగా పర్యటించి మన స్వాతంత్రోద్యమ కాలంలో వీళ్ళు తమ కళల ద్వారా మన సమాచారాన్ని అందించడం జరిగింది. ఇటువంటి సంచార జాతులు ప్రస్తుతం అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. వాళ్ళ కళలకు ఆదరణ లేకుండా పోయింది. కాబట్టి వాళ్ళ కళలను వాళ్ళ కళలను వాళ్ళ జీవన పరిస్థితులను ప్రజాబాహుళ్యంలోకి తీసుకొని వెళ్ళి వాళ్ళ యొక్క సంస్థ సమాజంలో సంస్థ సముచిత స్థానం కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందుకోసము ఈ గజ్ గజ్వేల్ పరిసర.
మద్యం మత్తులో బైకులపై